తెలుగువారి మనస్సాక్షిగా చెప్పుకునేటువంటి Sakshi పత్రిక రెండు నాలుకల ధోరణి ప్రదర్శించింది. తప్పుడు వార్తలను వారు రాయడం జరిగింది. ఒకే వార్తను రెండు రాష్ట్రాల్లో వేరువేరుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసి ఇప్పుడు ఆ వ్యవహారం బయటపడడంతో నాలుక కరుచుకునేటువంటి ప్రయత్నం అయితే చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి ఒక వ్యక్తి కిడ్నాప్ అయ్యి చనిపోగా ఆ వార్తని రాజకీయ కక్షల వల్ల ఆ వ్యక్తి చనిపోయినట్లుగా ఆంధ్రప్రదేశ్లో చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసింది. అదే వార్తని తెలంగాణకు వచ్చేసరికి ఒక వ్యక్తి కిడ్నాప్ అయ్యి చనిపోయాడు, హత్య గావించబడ్డాడు అన్నట్లుగా రాసింది. అంటే ఒక వార్తని ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్కలా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఇప్పుడు Sakshi పత్రిక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద విషం జల్లేలాగా, విషం చిమ్మేలాగా బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, జనసేన మీద, ప్రత్యేకంగా తెలుగుదేశం మీద, కూటమి ప్రభుత్వం మీద Sakshi పత్రిక ఎలా విషం చిమ్ముతుంది అనే దానికి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఘటనే ఉదాహరణ సార్. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా సాగర్కి దగ్గరలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కిడ్నాప్ అయ్యి ఆయన హత్య గావించబడ్డాడు. తెలంగాణలో అదే వార్తగా Sakshi చిత్రీకరించింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే అదే వార్తని మరోలా చిత్రీకరించేటువంటి ప్రయత్నం అయితే చేసింది. అదేంటంటే పెన్షన్ కోసం వచ్చినటువంటి ఒక వ్యక్తిని పాశవికంగా హత్య చేశారు అన్నట్లుగా ఒక వార్త రాయడం జరిగింది. ఏంటి, ఒకటే వార్తని రెండు రాష్ట్రాల్లో వేరువేరుగా Sakshi పత్రిక రాసినటువంటి నేపథ్యంలో దీన్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
కృష్ణ గారు, నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నా, Sakshi అనే దానికి మనస్సాక్షి లేదు అని. చాలామంది అంటారు అది కూడా ఒక వార్తాపత్రిక, వార్తలు సేకరిస్తుంది, రాస్తుంది. వార్తలు సేకరించటే తప్పు లేదు, వార్తలు సృష్టించటే తప్పు. పాత్రికే పేపర్లు కానీ న్యూస్ ఛానల్స్ కానీ వాటి పని ఏంటి? వార్తలు సేకరించడం, వార్తలు సృష్టించడం కాదు. ఇక్కడ సృష్టించినటువంటి వార్తలు రాస్తుంది Sakshi. గతంలో ఈ సంఘటనకు ముందు ఒక ఉదాహరణకి వెళ్తున్నా. గతంలో కూడా ఈ ఆంధ్ర తెలంగాణకు మధ్య ఉన్నటువంటి కృష్ణానదీ జలాల వివాదంలో కూడా అక్కడో వార్త, ఇక్కడో వార్త. ఇక్కడేమో ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడ వార్త, అక్కడేమో ఆంధ్రప్రదేశ్ నీళ్లు దోచుకుంటుందని చెప్పేసి అక్కడ వార్త. ఒకటే వార్త. పైగా విచిత్రం ఏంటంటే ఫేస్ ఆఫ్ అన్నట్టుగానే ఉంటుంది చూసారా, ఆ విధంగాను అక్కడ వార్త, ఇక్కడ వార్త. సరే, అది శృతి మించిపోయి ఈ రోజున పల్నాడు జిల్లా మాచర్ల గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి నాగార్జున సాగర్ దగ్గర తెలంగాణలో ఆ ప్రాంతంలో నివసిస్తూ ఉంటే అతను హత్యకు గురయ్యాడు గత బుధవారం. దానికి వివరాలు పోలీసులంతా సమాచారం సేకరించారు. కిడ్నాప్ గురయ్యాడు. కిడ్నాప్ గురైన తర్వాత హత్యకు గురయ్యాడు.
ఎగ్జాక్ట్లీ.
సరే ఏంటని చెప్పి వివరాలన్నీ సేకరిస్తే అక్కడ విషయం ఏంటంటే తెలంగాణ పేపర్లు ఏం రాశారు అంటే అతనికి కుటుంబ తగాదాలు ఉన్నాయి, కుటుంబ తగాదాలతోటి సొంత అల్లుడే హత్య చేసినట్టుగా వార్త రాశారు ఎక్కడ తెలంగాణ పత్రికలో. అదే వార్తని ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఏం రాశారంటే అతను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అతను భయంతో పొరుగు రాష్ట్రంలో తలదాచుకున్నాడు. తలదాచుకుంటే అతనికి ఇంకా ప్రతి నెల వచ్చే పింఛన్ తీసుకోవడానికి స్వగ్రామం వచ్చాడు. స్వగ్రామం వచ్చేటప్పటికి టీడీపీ గూండాలు చాలా చక్కగా రాశారండి. పల్నాడు జిల్లా పసువేములో టీడీపీ గూండాల ఘోరం. తన పొలంలోనే ysrcp నేత హరిచంద్ర మృతదేహం లభ్యం. గొంతు కోసి ముఖంపై యాసిడ్ పోసిన దుండగులు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి. అక్కడ ఏం రాశారంటే అక్కడ కుటుంబ తగాదాలు, భూ తగాదాలు ఉన్నాయని చెప్పేసి ఒక ప్లాన్ ప్రకారం సొంత అల్లుడే అతను హరిశ్చంద్ర అనే వ్యక్తిని చేసి హత్య చేశాడన్న వార్త.
కిడ్నాప్
ఆ కుటుంబ తగాదాలు, భూ వివాదాలల్లా ఆంధ్రప్రదేశ్ పేపర్లోకి వచ్చేటప్పటికి రాజకీయ కక్ష, రాజకీయ హత్య. ఇదేం పాత్రికేయం అసలు? నేను అంటుంది అసలు విమర్శించకూడదు, రాజకీయంగా పార్టీల పరంగా ఏమైనా విభేదాలు ఉంటే విమర్శించుకోవచ్చు, విమర్శించుకుంటాం. కానీ పత్రికలు కానీ వీళ్ళకి ఒక గౌరవం ఉంటుంది, సమాజంలో ఒక స్థానం ఉందండి.
అవును,
అదే పత్రికకి సంబంధించి Sakshi పత్రికే ఎంతో హేమహేమీలు పనిచేశారు. వాళ్ళంతా వెళ్ళిపోయారులేండి, ఇప్పుడు ఎవరు లేరనుకోండి, చెప్తున్నాను. హేమహేమీలు పనిచేశారు. ఒక విధానం, సిద్ధాంతం ఒక అనేది ఉండాలి. ఏదైనా అంటే వార్తను వార్తలా సేకరించి పబ్లిష్ చేయాలి, అంతేకాని దాన్ని కూడా రాజకీయంగా వాడుకుని ఒక హత్యని, ఆ కుటుంబ తగాదాలో ఉన్నటువంటి ఒక హత్యని ఖచ్చితంగా హత్య ఎవరైనా ఖండిస్తాం. మనం వ్యక్తిగత కారణాలతో చేశారా, రాజకీయ కక్షతో చేశారా అనేది అంటే ఈ హత్యలు ఇటువంటి దౌర్జన్యకాండల మీద మనం ఎప్పుడూ వ్యతిరేకిస్తాం ప్రజాస్వామ్యయుతంగా. కానీ జరిగిన వార్తని ఎందుకు తప్పుదోవ పట్టించడం, ఎందుకు బురద జల్లడం? టీడీపీ గూండాలు ఏదో హత్య చేశారు, అతని పొలంలోనే ఉన్నటువంటి వ్యక్తిని పాపం భయాందోళనతో పెన్షన్ తీసుకుంటాకు వచ్చిన వ్యక్తిని వాళ్ళ పొలంలో తీసుకెళ్ళి నరికి చంపేసి యాసిడ్ పోసి రకరకాల. మరి నిజంగా అన్నీ చేస్తే ఆంధ్రప్రదేశ్ పోలీసులు స్పందిస్తారు కదా. అక్కడ వచ్చి జరిగింది ఎక్కడ? తెలంగాణ పోలీసులు స్పందించారు, వివరాలన్నీ సేకరించారు కదా. నువ్వు ఏ విధంగా రాస్తారు అంటే ప్రజలకు తెలియదు అనుకుంటారా, లేకపోతే ప్రజలు ఇంకేమీ చూడరు గుడ్డిగా నమ్ముతారు అనుకుంటారా? అంటే కొంతమంది వారికి సంబంధించిన పార్టీ నాయకులు ఆ పేపరే చదువుతారు, వాళ్ళకి నిజం అనుకోవచ్చు.
అని ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది ఏంటి ఏంటి అని. కనీసం ఆ కుటుంబీకులకి తెలీదా? ఆ కుటుంబీకులు అంటే మేము మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి గారు పరామర్శించారంట, మీ కుటుంబానికి మేము అండగా ఉంటామని చెప్పారంట.
ఎగ్జాక్ట్లీ.
ఈ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు మా కుటుంబం మీద కక్ష కట్టారని చెప్పి ఆయన భార్య కుటుంబీకులు ఫిర్యాదు చేశారట. ఎంత ఒడ్డు మామూలుగా వండి వారించలేదు అంత.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు తెలంగాణకు వచ్చేటువంటి అవకాశం లేదు, తెలంగాణలో ఆ పత్రికని చూసేటువంటి అవకాశం లేదని భావించారా?
అంటే అవి విచిత్రం ఏంటంటే, అంటే తెలంగాణలో ఉంటున్న వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద భయంతో ఇక్కడికి వచ్చి తలదాచుకున్నట్టు గతంలో జరిగిందండి అలా కృష్ణ గారు.
అందుకే అటువంటి వార్తలను రాశారా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది వాళ్ళు చేసే దుర్మార్గాలు తట్టుకోలేక, వాళ్ళు చేసేటువంటి ఆర్థిక దాడులు తట్టుకోలేక వ్యాపారాలు నాశనం చేసి తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టి గ్రామాల్లో ఒక విధమైనటువంటి పేర్ల ప్రభుత్వాన్ని నడిపారు చూసారా. కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా న్యాయం జరగకుండా ప్రైవేట్ పోలీస్ స్టేషన్ నడిపారు. ఆ సమయంలో కొంతమంది బతుకు జీవుడా అంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. కొంతమంది తెలంగాణకి వెళ్ళారు, కొంతమంది కర్ణాటక, కొంతమంది ఒరిస్సా బోర్డర్లకి, ఎవరికి దగ్గరున్న ప్రాంతాల్లో వాళ్ళు వెళ్ళిపోయారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ సొంత గ్రామాలకు వచ్చారు ఎవరికి వాళ్ళు. అంటే గతంలో మేము చేసాం కదా ఇలాగే జరుగుద్ది అనుకుంటారో ఏంటో తెలియదు. కానీ నేను అంటుంది
ఇప్పుడంటే మీరు అంటే చాకచక్యంగా దాన్ని తిప్పికొట్టారు. వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో రాసినటువంటి వార్తని తెలంగాణలో ఎలా రాశారు అనేది మీరు చూపించగలిగారు, చెప్పగలిగారు. ఇలాంటి ఎన్ని వార్తలు?
అసలు నేను అంటుంది ఇందాక ఉదాహరణ చెప్పాను కదా కృష్ణ, నేను అంటుంది రాష్ట్రానికి సంబంధించిన అంశం కృష్ణానది జల వివాదాలు రెండు రాష్ట్రాల మధ్యన కొంచెం చిచ్చు పెడుతుంది.
అవును.
వాళ్ళు ఏమో మా కృష్ణానది జలాలు దోసేస్తున్నారు ఏపీ ప్రభుత్వం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. మాకంటే పైన ఉన్న రాష్ట్రం మాకు నీళ్లు రావట్లేదు బొర్రో అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక్కడ గోల పెడుతుంది. సరే, కేఆర్ఎంబీ దగ్గర ఒక సమస్య ఉంది, సమస్య చర్చ జరుగుతుంది, దానికి అక్కడ వార్త ఇక్కడ వార్త, అదే వార్తని రెండు పత్రికల్లో వేరు వేరు విధానాలుగా. నేను అంటుంది అక్కడ ఎవరన్నా ఒక విషయం చెప్తే అది రాసి, ఇక్కడ ఎవరైనా విషయం చెప్తే అది విషయం రాస్తే పలానా వాళ్ళు చెప్పారని రాయొచ్చు. ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశాల విషయంలో కూడా ఆ విధంగా రెండేసి వార్తలు రెండేసి రకాలుగా, అంటే ఎక్కడ మనుగడ సాధించడానికి అక్కడ రకరకాల ఏంటంటే ఈ డబుల్ స్టాండర్డ్ ఏంటి అసలు?
ఎగ్జాక్ట్లీ.
ఖచ్చితంగా ఇప్పుడు ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రతి పత్రికకి ఏ పత్రిక చూసినా ఏపీ ఎడిషన్ తెలంగాణ ఎడిషన్లు ఉంటాయి. అంతేకాదు కొన్ని కొన్ని ఏమో ఢిల్లీ ఎడిషన్ ఉంటుంది, చెన్నై ఎడిషన్ ఉంటుంది, బెంగళూరు ఎడిషన్ ఉంటుంది. అదే వార్తని అన్ని దాంట్లోనే అదే వార్త వేస్తారు. ఒక వార్త వచ్చిందంటే అన్ని వార్తలు అక్కడ వేస్తారు. ఇప్పుడు శ్రీలంక వెళ్ళారు మోడీ గారు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పేపర్లో పడిందంటే, మరి పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ వెళ్ళి రాయరు కదా, అక్కడే శ్రీలంక వెళ్ళారు మోదీ గారు అని చెప్పి రాస్తారు. మరి అక్కడ వార్త ఎలా ఈ వార్తలు చూస్తుంటే నాకు అర్థం అవ్వట్లేదు అసలు ఇటువంటి పాత్రికేయాన్ని ఏమంటారు?
ఎగ్జాక్ట్లీ.
నేను ఆ పత్రిక ఒక ఎడిటరు, సబ్ ఎడిటరు, ఒక ప్యానల్ అంతా ఉంటుంది. వాళ్ళు వివరాలు సేకరిస్తూ ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటారు డైలీ మన పేపర్లో వచ్చిన వార్తలు ఏంటి అని చెప్పేసి అని. చెప్పినప్పుడు వాళ్ళకైనా ఆత్మసాక్షి ఉండాలి కదా. మనసాక్షి ఎలాగా లేదు, ఆత్మసాక్షి ఒకటి ఉంటుంది. లోపల మంచి చేసినా చెడు చేసినా మనం చెప్తూ ఉంటుంది అది నువ్వు తప్పు చేస్తున్నారా అని. పైగా అది గంభీరంగా మాట్లాడొచ్చు, కానీ వాళ్ళకైనా ఉంటుంది కదా. ఇదేం పాత్రికేయం, విలువ లేని పాత్రికేయాలు ఏంటి అంటే ఆల్రెడీ పోలవరం మీద లేకపోతే ఇక్కడ అమరావతి మీద విషయం చిమ్ముతూనే ఉన్నారు. మీ పత్రికల్లో పనిచేస్తున్నటువంటి పాత్రికేయులు కొంతమంది ఎనలిస్టుల మీద, వాళ్ళు ఏమంటారు, ఎనలిస్టులు అని వస్తుంది నాకు అలా అంటే, ఆ ఎనలిస్టులతోటి వాళ్ళతోటి కేసులు వేయించడం, వాళ్ళతోటి సుప్రీంకోర్టులోని లేకపోతేనేమో వరల్డ్ బ్యాంక్ లెటర్ రాయడం, ఇవన్నీ చూసాం. ఇది శృతి మించిపోయింది. ఇంకా అదైతే ఏదో ముసుగులో చేశారు, ఇది డైరెక్ట్. ఇది ఈ విధంగా టీడీపీ గుండాలు వచ్చి దాన్ని అక్కడ చేసేసారు, హత్య చేశారని చెప్పి అక్కడ, ఇక్కడేమో సొంత అల్లుడు హత్య చేశాడని చెప్పాడు ఇక్కడ, అదే వార్త, అదే మనిషి, అదే ఫోటో, అదే ప్రాంతానికి చెందిన వ్యక్తి, ఏ విధంగా రాస్తారు? నేను అంటుంది ఎప్పటికైనా నేను ఖచ్చితంగా వీటి మీద కనీసం పీటీఐ ఉంటుంది, కొంతమంది చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇటువంటి దుష్ప్రచారాలు చేసి ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దాన్ని ఏ విధంగా జరుగుతుంది ఏంటి, ఎప్పటికైనా మారతారా అని నేను ఎప్పుడైనా చూస్తూ ఉంటాను. కనీసం ఒక గత 5 సంవత్సరాలు ఏం చేశారు కృష్ణ గారు? రాష్ట్రం అద్భుతం, తలసరి ఆదాయంలో టాపు, దూసుకుపోతుంది, దేశ ఆర్థికంగా అంటే రాష్ట్ర రాజధాని దూసుకుపోతుంది, పరిశ్రమలందరూ ఇక్కడికి వచ్చేస్తున్నాయి, అంత డబ్బాలు. మాకు మనశ్శాంతిగా ఉండేది Sakshi పేపర్ చదివితే, ఓహో మా రాష్ట్రం ఏదో దూసుకుపోతుంది ఎక్కడో చోట అని అంటే, ఎక్కడ దూసుకుపోతుందంటే Sakshi పేపర్లోనే. నువ్వు బయటకు వస్తే కనపడేది కాదు అది.
ఓకే.
ఆ రోడ్లు, ఫోటోలు అవన్నీ బయట కనపడేవి కాదు, అక్కడే కనపడేవి. ఇప్పుడేంటి, ఎంత చేసినా ఏడుపులు పెడగొబ్బలు. ఇప్పుడు నిన్న కాక మొన్న మనకి దేశంలో సెకండ్ ప్లేస్ వచ్చింది, చూశారు కదా పేపర్ల గ్రోత్ రేట్లో, వృద్ధి రేట్లో, దాని మీద కూడా తప్పుడు వార్తలు.
అవును.
అంటే వాళ్ళకి రాష్ట్రం బాగుండకూడదు, రాష్ట్రం అల్లకల్లం అయిపోవాలి, రాష్ట్రంలో ప్రజలు మనశ్శాంతిగా ఉండకూడదు, రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాలి. ఇది ఎక్కడ దుర్మార్గం అండి అసలు? ఇది ఎక్కడ తప్పుడు రాజకీయాలు, తప్పుడు పాత్రికేయాలు? మొట్టమొదటిగా చూస్తాను ఇటువంటి పాత్రికేయాలు. ఖచ్చితంగా ప్రజాస్వామికంగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి వార్తలను ఖండించాలి. అటువంటి పేపర్ని, టిష్యూ పేపర్ అది మామూలుగా వార్తా పేపర్ కాదు నేను అన్నాం, అది ఒక టిష్యూ పేపర్. ఆ టిష్యూ పేపర్ని చదువుతున్న వాళ్ళు కనీసం దాన్ని దేనికి ఉపయోగించుకోవాలో ఇప్పుడైనా వాళ్ళు తెలుసుకోవాలి.
ఓకే. అసలు మీరు ఎలా దాన్ని బయటికి తీయగలిగారు సార్?
నేను అన్ని పేపర్లు చదువుతాను. నాకున్నటువంటిది ఏంటంటే వాళ్ళది సాక్ష్య లేకపోతే ఇంకోటనే కాదు, ఎవ్రీడే నాకు ఉన్నటువంటి అలవాటు ఏంటంటే అన్ని పేపర్ల వార్తలు చదవడం మనకు అలవాటు. అన్ని పేపర్లు చదువుతున్నప్పుడు ఒకే వార్త రెండుసార్లు కనపడుతుంటే ఏంటిది? నేను తెలంగాణ ఎడిషను, ఆంధ్ర ఎడిషను అన్ని పేపర్లు చదువుతా, నాకున్న అలవాటు అది.
ఓకే.
డైలీ పొద్దున్న లేవడం, ఈనాడు ఏమొచ్చింది, అక్కడే వచ్చింది, ఇక్కడే వచ్చింది, జ్యోతిలో వార్తలు ఏమొచ్చింది అన్నీ చదువుతాం.
ఆంధ్రప్రదేశ్లో ఒక మనిషి ఎలా మరణించినా దాన్ని రాజకీయంగా వాడుకునేటువంటి ప్రయత్నం చేయడం.
ఇప్పుడు అదే కదండి, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మామూలుగా గుండెపోటుతో పోయిన వాళ్ళు కూడా రాజన్న గురించి గుండెపోటు వచ్చి మరణించాడు అన్నీ ఆ ఖాతాలో వేసారు. అంటే అన్నీ ఆ ఖాతాలోనే. ఆ కొద్ది కాలంలో ఏ మరణించినా, పొలం వెళ్ళి పాము కాటికి మరణించినా కూడా రాజన్న గురించి మరణించాడు అని వార్తలు. అంటే ఇటువంటి రాజకీయం ఎప్పుడు లేదు కృష్ణ గారు, గతంలో లేదు. గతంలో పాత్రికేయం అంటే ఒక విధమైనటువంటి ప్రజల్లో గౌరవం, భయాందోళన, రాజకీయ నాయకులు భయంతో భయపడేవారు. అరే మనం ఏమైనా తప్పు చేస్తే చూస్తూ ఉండరు, జర్నలిస్టులు చాలా నిక్కచ్చిగా ఉంటారు, వార్త రాశారంటే మనకి రాజకీయ భవిష్యత్తు నాశనం అవుతున్నటువంటి ఒక భయం ఉండేది.
అటువంటిది ఎలా పోయి ఇంత ఆ వ్యవస్థని, ఆ పాత్రికేయ వ్యవస్థని దిగజారుస్తున్నారు వీళ్ళు. ఈ పత్రిక వచ్చిన తర్వాత ఇటువంటి వేషాలు. సరే, వారి నాయకుడిని పొగుడుకోవచ్చు, తప్పులేదు. ఆయన ఏమో నాకు అసలు పేపర్లు లేవు, టీవీలు లేవు, నాకు ఎవరు లేరు అంటాడు ఆయన. వాళ్ళు చూసేటప్పటికీ ఆ పేపర్లోనే ఇంకా అదే అదే అది ప్రతిరోజు అదే తప్పుడు వార్తలు, అదే తప్పుడు వార్తలు. ఏదైనా మంచి వార్త చక్కగా రాస్తారేమో, రాజకీయాలకు అతీతంగా ప్రజలకు తగ్గట్టుగా ప్రజల తరపున మాట్లాడారు, ప్రజల గొంతుగా మాట్లాడారు, అటువంటి పాత్రికేయ ఉందని చెప్పేసి అనుకున్నామంటే ప్రతిదీ బురద జల్లతో విషయం చెమ్మడం. ఇది ఎక్కడిది? ఇప్పటికైనా మరి ఏంటంటే మనం మారతారని చెప్పి మనం ఆశిస్తున్నాం, కానీ అలా మారతారే, మారే ఉద్దేశాలు నాకేం కనిపించట్లేదు. కానీ ఖచ్చితంగా ప్రజలు ఆలోచించాలి, ఇటువంటి పేపర్ని మనం దేనికి ఉపయోగించుకోవాలి, చదవడానికా టిష్యూ పేపర్గానా ఉపయోగించుకుంటేనే మంచిది, ఆలోచించుకుంటే మంచిది.
Okay okay sir, thank you so much అండి.